ఏపీలో కొత్త జిల్లాలు ఏర్పాటుపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కొత్త జిల్లాల ఏర్పాటుకు కసరత్తు చేస్తుంది. కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై మధ్యాహ్నం 2:30 గంటలకు సీఎం చంద్రబాబు కీలక సమావేశం నిర్వహించనున్నారు. కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లపై ఏర్పాటుపై ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం పలు సూచనలు చేసింది. మార్కాపురంను కొత్త జిల్లాగా చేస్తామని ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. కొత్త రంపచోడవరం, పలాస, మార్కాపురం, గూడూరు, మదనపల్లి, అమరావతి జిల్లాలు వచ్చే అవకాశం ఉంది. నేడు సీఎం చంద్రబాబుతో కేబినెట్ సబ్ కమిటీ కీలక సమావేశం కానుంది. కొన్ని గ్రామాలు, మండలాల మార్పులపైన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ ఏడాది డిసెంబర్ 31లోగా కొత్త జిల్లాల పునర్విభజన పూర్తి చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో ప్రస్తుతం 26 జిల్లాలు ఉన్నాయి. వాటిని 32 జిల్లాలుగా చేయాలనుకుంటుందట కూటమి ప్రభుత్వం. ఎన్నికల హామీ ప్రకారం కొత్త జిల్లాల ఏర్పాటునకు సాధ్యాసాధ్యాలపై ఆరా తీస్తుందట. ఏపీలో కొత్త జిల్లాలుగా 6 పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. ముందుగా శ్రీకాకుళం జిల్లాలోని పలాసను విడదీస్తూ కొత్త జిల్లా చేయబోతున్నారట. అలాగే మార్కాపురం, మదనపల్లి, గూడూరు, రాజంపేట కొత్త జిల్లాలు అవుతాయని అంటున్నారు. ఏపీ రాజధాని అమరావతి ఒక కొత్త జిల్లాగా ఆవిర్భవిస్తుందని ఎప్పటి నుంచో ఇన్సైడ్ టాక్ నడుస్తుంది. కొన్ని జిల్లాల విస్తీర్ణం ఎక్కువ, తక్కువ ఉండటంతో పాటు జిల్లా కేంద్రాలు దూరం, ఇలా పలు ఇష్యూస్ అన్నిటినీ సెట్రైట్ చేస్తారని టాక్ వినిపిస్తుంది. మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చే నివేదికను కేబినెట్లో పెట్టి చర్చించే అవకాశం ఉంది. త్వరలో జనగణమన చేపట్టనుండటంతో 2026 జనవరి 1 నుంచి 2027 మార్చి 31 వరకు జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులు, పేర్లు మార్పులకు అవకాశం లేదు. ఈ ఏడాది డిసెంబర్ 31లోగానే జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులను డిసైడ్ చేసి అమలు చేయాల్సి ఉంటుంది. అంతలోపే మంత్రివర్గంలో చర్చించి ఆమోదం తెలుపుతారని సమాచారం. 2026 జనవరి 26 నుంచి కొత్త జిల్లాలను అమల్లోకి తెచ్చే అంశం పరిశీలనలో ఉందట. కొత్త జిల్లాలు ఏర్పాటైతే ఏపీలో జిల్లాల సంఖ్య 32కు చేరుతుంది. తెలంగాణలో విభజన తర్వాత 10 ఉమ్మడి జిల్లాలు ఉంటే కేసీఆర్ హయాంలోనే 33 జిల్లాలుగా చేశారు.